అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Mokkajonna garelu ఈ విధంగా చేస్తే అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా చాలా చాలా బాగా వస్తాయండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీడియం సైజు వాటితోటి మీకు చేసి చూపిస్తున్నాను. ఈ సీజన్లో మొక్కజొన్న కండలు బాగా దొరుకుతాయి కదండి. చూడండి, నేను ఇలా రెండింటిని ఒలిచి ఇలా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోనే వేసుకోండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసిన తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చితో చేస్తే గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి అస్సలు నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు పోసారనుకోండి గారె చేయడానికి అస్సలు రాదు. అందుకనే చిన్న మిక్సీ జార్లో వేసుకోమని చెప్పాను. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కాస్త తడి చేసుకుని గారె అనేది పలచగా చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసే గారెల్లా కాదండి, ఇవి చాలా పలచగా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇంత పలచగా ఉంటేనే లోపల వరకు వేగి చాలా బాగుంటాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడవనీయకూడదండి, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ గారెలు అనేది వేసేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకునే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పై వరకు వేగి లోపల కాస్త పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంత పలచగా వేసుకుంటేనే మనకి లోపల వరకు వేగి చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన మొక్కజొన్న గారెలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.